నాయి బ్రాహ్మణులకు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే మేలు జరిగిందని, వైసీపీ పాలనలో కార్పొరేషన్ ద్వారా ఒక్క రూపాయి కూడా విదల్చకుండా వారికి మొండి చేయి చూపారని టీడీపీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్ విమర్శించారు. నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి ఇతర నాయకులతో కలిసి మంగళవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జగన్ ప్రభుత్వం చేదోడు పథకం కింద 2.5 లక్షల మందికి ఇవ్వాల్సి ఉండగా సుమారు 25 నుండి 30 వేల మందికి ఇచ్చి మిగతా 1,75,000 మందికి మొండి చేయి చూపారని మండిపడ్డారు. ఇటీవల ఎంపీ మార్గాని భరత్రామ్ నాయీ బ్రాహ్మణుల సమావేశానికి హాజరై ఆదిరెడ్డి కుటుంబాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారని తప్పుబట్టారు. ఆదిరెడ్డి వాసు నాయీ బ్రాహ్మణ మేనిఫెస్టో ప్రకటించారని, వైసీపీకి అలా ప్రకటించే దమ్ముందా అని దాస్యం ప్రసాద్ ప్రశ్నించారు. అందుకే ఆదిరెడ్డి వాసు విజయానికి తామంతా కృషి చేస్తామని స్పష్టం చేశారు. విలేకరుల సమావేశంలో టీడీపీ సాధికారిక సమితి నగర అధ్యక్షుడు అలజంగి దేముడు, రాష్ట్ర సభ్యుడు కోటపల్లి చంద్రశేఖర్, నగర తెలుగు యువత కార్యనిర్వహణ కార్యదర్శి కదికొండ అనంత్, నాయీబ్రాహ్మణ సాధికారత సమితి జిల్లా సభ్యులు కోరుపల్లి నాగేశ్వరరావు, పెండ్యాల నాగేశ్వరరావు, నగర తెలుగు యువత కార్యదర్శి తాడి దుర్గాప్రసాద్, టీడీపీ నాయీబ్రాహ్మణ నాయకులు జమీ ప్రసాద్, పెండ్యాల ఉమామహేష్, పాలవలస లోకేష్, నాయీబ్రాహ్మణ సాధికారత సమితి నగర ప్రధాన కార్యదర్శి బల్లా రాంబాబు, గన్నిరెడ్డి కనకరాజు, పొన్నాడ కుమారస్వామి, ప్రతివలస దాలిబాబు, కోరుపల్లి నాగసాయి, లావేటి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
సాధికార సమితి రాజమండ్రి నగర అధ్యక్షుల్ని. అలాగే ఇప్పుడు మేము ఎప్పుడు కూడా ఈ తెలుగుదేశం తరఫున ప్రచారం చేయడానికి ఎప్పుడు మేము వెనకాలలేదు. అలాగే తెలుగుదేశం తరఫున ఎప్పుడు కూడా మేము వినయ విధేయతలతోనే ఉన్నాం. తెలుగుదేశాన్ని గెలిపించాలనే మా ప్రధాన కర్తవ్యం. అలాగే రాజమండ్రిలో ఆదిరెడ్డి వాసు గారిని ఎమ్మెల్యేగా చూడాలని, తదుపరి ఆయన మంత్రిగా చూడాలని మా నాయ బ్రాహ్మణుల కోరికను మేము తెలియజేస్తూ, మేము ఎప్పుడు కూడా ఆదిరెడ్డి వాసు గారికి సపోర్ట్గానే నాయ బ్రాహ్మణులు అందరూ సపోర్ట్ చేస్తున్నాం. గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పెట్టారండి, వాళ్ళు తెలుగుదేశం తరఫున జిల్లా నుంచి తీసుకొచ్చి మీటింగ్లు పెట్టుకున్నారు తప్ప రాజమండ్రి అర్బన్ నుంచి ఏమీ లేదని మేము తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నాయీ బ్రాహ్మణ సాధికారిక సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కోటపల్లి చంద్రశేఖర్, నగర తెలుగు యువత కార్యదర్శి తాడి దుర్గాప్రసాద్, నాయీ బ్రాహ్మణ కొరుపల్లి నాగేశ్వరరావు గారు, పెండియాల నాగేశ్వరరావు గారు, జామి ప్రసాద్ గారు, టీడీపీ నాయీ బ్రాహ్మణ నాయకులు పాలవలస లోకేష్ గారు, టీడీపీ యువ నాయకులు, నగర ప్రధాన కార్యదర్శి గన్నిరెడ్డి కుమారస్వామి గారు, పత్తివలస దాలిబాబు గారు ఈ రోజున మీడియా సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సమావేశం పెట్టడానికి కారణం ఏంటన్నా ఉందంటే, గత 2 వారాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాయీ బ్రాహ్మణులు కొంతమంది కలిసి రాజమహేంద్రవరం వేదికగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశానికి పెట్టుకుంటా ఉంటే మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది వచ్చి వాటిని తొలగించు, పర్మిషన్ కావాలి, అవి కావాలి, ఇవి కావాలని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నట్టు పరిస్థితి. వాటిపైన కూడా తక్షణమే స్పందించి అధికారంలోకి రాగానే ఎల్ఈడి బోర్డులు పెట్టుకోవడానికి అవకాశాలు కల్పిస్తూ ఒక రూపాయి ఖర్చు లేకుండా మా సొంత డబ్బులతో స్వయంగా మేము పెట్టుకునే అవకాశాన్ని కూడా అక్కడ కల్పిస్తాకే వాసు గారు మేనిఫెస్టోలో పొందుపరిచారు. రాజమహేంద్రవరం నియోజకవర్గం పరిధిలో గల నాయీ బ్రాహ్మణ రాష్ట్ర కార్పొరేషన్ ద్వారా అధిక సంఖ్యలో రాజమహేంద్రవరానికి నిధులు కేటాయించే దిశగా ముందుకు వేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఇలాగా నాయీ బ్రాహ్మణులకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పెద్దపీట వేయడానికి రాజమహేంద్రవరంలో ఆదిరెడ్డి వాసు గారు ముందంజలో ఉన్నారనడానికి మేము గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాం, ఈ రోజున మీకు ఏమైనా సత్తా ఉంటే నాయీ బ్రాహ్మణులకు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయండి. మీరు చేసే సత్తా ఉందా? దమ్ముందా? నాయీ బ్రాహ్మణులు మీటింగ్ వస్తారు, నాయీ బ్రాహ్మణులు ఏదో ఉద్ధరించినట్టు మాట్లాడతారు. మేలు పండు చూడు మేలునై ఉండ, పొట్ట విప్పు చూడు పురుగులు ఉండ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు అలాగున్నాయి. మేడు పండు ఏదో పైకి డాబులు చెప్తా ఉంటారు, లోతుకంటే వెళ్తే ఏముండదు మ్యాటర్ దాంట్లోని. అలాగుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాగే నాయి బ్రాహ్మణులకు ట్రస్ట్ బోర్డుల్లోని తిరుపతి దేవస్థానం కానించి చిన్న దేవస్థానాల వరకు కూడా మేమే వేసేసామని చెప్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మీరు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఏ రోజైనా మీరు తీర్మానం చేశారా? అది మీరు చేయలేదే. ట్రస్ట్ బోర్డు నెంబర్లుగా వేయమని గవర్నర్ రాజముద్ర వేసి నేరుగా మీ ప్రభుత్వానికి పంపించింది. దేవాలయాలలో దేవుడు సేవకు అతి సమీపంగా దగ్గరగా ఉంటున్నటువంటి నాయీ బ్రాహ్మణులకు ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా అవకాశం మీరు కల్పించండి, వారిని నియమించండి అని గవర్నర్ గారు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేశారు. ఆ విషయాన్ని మీరు మరిచి, ఆ విషయాన్ని మీరు పక్కనెట్టేస్తే తెలుగుదేశం పార్టీ నాయీ బ్రాహ్మణ సాధికారిక సమితి తరపున రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లోని మీడియా సమావేశాలు పెట్టి మేము మీ ప్రభుత్వాన్ని వెంటాడితే తప్పక మీరు నాయీ బ్రాహ్మణ ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా వేశారు మీరు. అది కూడా తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని పరుగులెట్టిస్తేనే మీరు ఆ పని చేయగలిగారు. మీ సొంతంగా నాయి బ్రాహ్మణుల మీద వలమారిపోయిన పిరామి గురిపోయి మీరు ప్రేమ చూపించలేదు. మీరు నిజంగా నాయి బ్రాహ్మణులు గుర్తించుండులో ఉంటే కార్పొరేషన్కి ఎప్పుడో నిధులు కేటాయిద్దరు. ఆ కార్పొరేషన్ లో ఉన్నటువంటి డైరెక్టర్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ఒక వాలంటరీ వ్యవస్థ ఎలా వాడుకుంటున్నారో మీరు అలా వాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ వల్ల ఈ కార్పొరేషన్ కానీ నాయి బ్రాహ్మణ కులానికి కానీ నాలుగు గీసుకోవడానికి కూడా ఉపయోగం లేదనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రేపన్న రోజున 2024లో జరగబోతున్నటువంటి మే నెలలో జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనం తప్పదు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం రాబోతా ఉంది. అన్ని బీసీ కులాలతో పాటు నాయి బ్రాహ్మణులు కూడా వెలలేని అభివృద్ధిపై ముందడుగు వేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you so much.